Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. ఈరోజు మన బండి జమాల్ చెట్లలో రోటావేటర్ డిస్క్ ప్లవ్ వేయడానికి అనేది వచ్చింది. అయితే గడ్డి మొత్తం బాగా ఉండడంతో వీళ్ళు డిస్క్ ప్లవ్ అనేది వేపిస్తున్నారు. ఇటువైపు మట్టి అటువైపు చెట్లకు పడేలాగా అనేది వేస్తున్నారు. అయితే మా ఏరియాలో మేము డిస్క్ ప్లవ్ అనేది చెట్లలో ఈ విధంగా అనేది వేస్తాము. కొంతమంది మాత్రం అటువైపు ఇటువైపు బోధపడే మధ్యలో అటు చెట్టుకి ఇటు చెట్టు కాలువ వచ్చేటట్టు చేస్తారు. కొంతమంది మాత్రం మధ్యలో కాలువ వచ్చి అటు చెట్టుకి ఇటు చెట్టుకి మట్టి పడేలా అనేది వేపిస్తారు. అయితే మన బండి ఈరోజు డిస్క్ ప్లవ్ అనేది ఈ విధంగా అనేది వేస్తుంది, ఎటు చెట్టుకి అటు మట్టి పడేలా అనేది వేస్తుంది. కానీ ఇందులో మనం దున్నేటప్పుడు ఏంటంటే కొంచెం నిదానంగా అనేది దున్నాలి. ఎందుకంటే మధ్యలో మధ్యలో డ్రిప్పు పైపులు అనేది ఈ విధంగా అనేది ఉంటాయి. ఒకవేళ మనం సాలు తప్పిస్తే మాత్రం చికాకు అనేది అవుతుంది. చెట్లు మీదకి బండి పోవడం కానీ లేకపోతే పైపు తెగడం కానీ ఈ విధంగా అనేది ఉంటుంది. చిన్నగా నిదానంగా అనేది వెళ్ళాలి. పదును అనేది కూడా సరిపోను అనేది ఉంది. దుక్కి మాత్రం సూపర్ అంటే సూపర్ ఎక్సలెంట్గా అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా లోతు అనేది వస్తుంది. ఇంతకన్నా ఇక లోతు అనేది డిస్క్ ప్లవ్లో రాదు. మట్టి అనేది ఎక్కువ పడుతుంది కానీ డిస్క్ లోతు అనేది ఎక్కువ రాదు. కానీ లోతు పడినా పడకపోయినా గడ్డ అనేది పోకూడదు. ఎప్పుడైనా మనం డిస్క్ ప్లవ్ వేసేటప్పుడు మధ్యలో గడ్డలు అనేది పోగొట్టుకోకూడదు. ఒకవేళ గడ్డ అనేది పోతే మాత్రం రైతు ఇబ్బంది పడతారు. ఎందుకంటే అప్ అండ్ డౌన్ అనేది అవుతుంది, గుంటలు అనేది పడుతుంది. ఒక్కడ నీళ్ళు ఆగితే ఒక్కడ నీళ్ళు అనేది ఆగవు. చాలా నిదానంగా అనేది వెళ్ళాలి. చూడండి, చెట్టు మాత్రం చెట్టుకు టైర్ అంటుకొని వస్తుంది. దుక్కి మాత్రం సూపర్గా అనేది వస్తుంది. ఈ విధంగా మనము డిస్క్ ప్లవ్ వేస్తే ఏమవుతుందంటే ఈ చెట్లకు కొంచెం బలం అనేది వస్తుంది. ఈ ఎర్రమట్టి మొత్తం కూడా చెట్ల మీద పడడం వల్ల మనకి దుక్కి కూడా మంచిగా అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా అనేది వస్తుంది. ఎట్లా వస్తుందో చూడండి, దుక్కి మాత్రం సూపర్గా అనేది వస్తుంది. మా ఏరియాలో ఎక్కువ డిస్క్ ప్లవ్లు ఈ విధంగానే వేస్తాము. కొంతమంది ఏంటంటే మధ్యలో బోధ వచ్చేలాగా వేస్తారు, అటు కాలువ ఇటు కాలువ పడేలాగా. అవి ఎప్పుడు చేస్తారంటే పెద్ద చెట్లు అయినప్పుడు చేస్తారు. ఈ చిన్న చెట్లు ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ బలం రావడానికి అనేది ఈ విధంగా అనేది వేస్తారు, బోధ పడేలాగా. కానీ మనం ఇందులో దున్నేటప్పుడు మాత్రం చిన్నగా నిదానంగా ఓపికతో అనేది దున్నాలి. లేకపోతే మాత్రం మనకి చెట్టు మీదకి పోవడం కానీ లేకపోతే పైపులు తొక్కడం కానీ అలా అనేది జరుగుతుంది. ఒకసారి ఇటు పోయి ఇంకోసారికి అట్లా రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఆ సాలుకు పోతుంది కదా, వచ్చేటప్పుడు మళ్ళీ ఈ సాలుకు రావడం అనేది జరుగుతుంది. చాలా నిదానంగా అనేది మనం దున్నాలి, లేకపోతే మాత్రం మనకి ప్రాబ్లం అనేది అవుతుంది. తీగ తీగ జాగ్రత్త. చూడండి ఎంత నిదానంగా దున్నాలో. చెట్ల మీద కన్నాలు వస్తుంది. ఇక్కడ మళ్ళడం అనేది కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి దుక్కి చూడండి అట్లా వస్తుంది. వెనక బొచ్చ కొత్తది అనేది వేసాము, వెనకది ముందుకి ముందుది వెనక్కి అనేది వేసాము. అంటే ముందుది కొత్తది వెనకది కొత్తది కొనుక్కొచ్చాము, వెనకది మాత్రం ముందుకు వేయడం అనేది జరిగింది. చూడండి దుక్కి మాత్రం కల్లి కల్లిగా పడుతుంది. ఎర్రమట్టి కాబట్టి పెళ్ళ అనేది కూడా కొంచెం కూడా లేదు, మొత్తం పొడి పొడి దుక్కే. సూపర్గా అంటే సూపర్గా అనేది వస్తుంది.
చూడండి ఎట్లా అనేది వస్తుంది దుక్కి. చూడండి ఎట్లా అనేది వస్తుంది దుక్కి. చెట్లకి ఈ విధంగా అనేది పడుతుంది. చూడండి ఎట్లా పడుతుందో మంచిగా ఈ విధంగా అనేది పడుతుంది. ఇట్లా పడ్డప్పుడు ఏంటంటే చెట్టుకు బలం అనేది వస్తుంది. మట్టి మొత్తం కూడా కొత్త మట్టి అనేది చెట్ల మీద పడుతుంది కాబట్టి వర్షం పడ్డప్పుడు ఏంటంటే ఇప్పుడు వీటికి నీళ్ళు కట్టాల్సిన అవసరం కూడా లేదు. వర్షం పడ్డప్పుడు ఏంటంటే మనకి మంచిగా దుక్కి అనేది అంటే చెట్లు అనేది మంచిగా ఎదగడం అనేది జరుగుతుంది. ఇట్లా మట్టి ప్రతి చెట్టు మీద కూడా మట్టి పడ్డడం అనేది జరిగింది చూడండి. మళ్ళీ ఇప్పుడు మనం అటువైపు నుంచి వేస్తున్నప్పుడు కూడా ఇంకెక్కువ అనేది పడుతుంది. చూడండి రెండు వైపులో కూడా ఆ విధంగా అనేది వస్తుంది. చెట్లకి చాలా మంచిగా అనేది వస్తుంది. చూడండి ఈ విధంగా అనేది వస్తుంది. కానీ ఏంటంటే ఇందులో మనకి మెయిన్ ఏంటంటే టైం అనేది వేస్ట్ అవుతుంది, చాలా టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే చెట్లు కాబట్టి కొంచెం నిదానంగా అనేది వస్తుంది. అదే దుక్కు అయితే మాత్రం మనకి ఏంటంటే సాలమంటే సాలిపోతాం కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ మనము ఇలాంటి చెట్లలో కాబట్టి మనకి ఇబ్బంది అనేది ఉండదు, అంటే ఇబ్బంది అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకి నిదానంగా పోవాలి, కొంచెం ఓపిక ఉండాలి, చెట్టు అనేది టైర్ దొక్కకుండా అట్లా. ఇవి చిన్న చెట్లు, ఇవి పెద్ద అయితే ప్రాబ్లం ఉండదు, కానీ చిన్న చెట్లు కాబట్టి ఇంకా ఓపిక అనేది ఉంటుంది. సో మన బండికి నీళ్ళు కొట్టించినాం టైర్లకి, అసలు టైర్లే లేవు, అయినా కూడా మనం ప్లవ్వులు డిస్కులు వేస్తున్నాం, అయినా కూడా బండి మాత్రం వెనకాడట్లేదు. చాలామంది 415 వేస్ట్, మీ బండ్లు మార్చండి అని కామెంట్ అనేది బాగా చేస్తున్నారు. ఒక విషయం చెప్పనా, మనకు మైలేజ్ రావాలన్నా ఈ బండ్లే, మనకు ఒక రూపాయి మిగలాలన్నా ఈ బండ్లే. రైతులు కొంతమంది ఏం చేస్తారంటే భూములు దాస్తారు, కొంతమంది మాత్రం కరెక్ట్గా ఇస్తారు, కానీ అందరిని నేను చెప్పట్లే, కొంతమంది. అట్లాంటప్పుడు ఏంటంటే మనకి కొంచెం ఇది మైలేజ్ అనేది వస్తుంది. మనం పెద్ద బండి తీసుకొని కిరాయిలకు పెడితే మనకు లాస్ తప్ప లాభం అనేది ఏమి ఉండదు. ఇందాక అలా దరిసాలు ఒకటే వేసినాము, అది ఇప్పుడు వేస్తున్నారు. ముందు బొచ్చ చూడండి చాలా వరకు కూడా అరిగింది, అది ఇంత మునుపు వెనక బొచ్చ, ముందు తిరిగితే మనం మార్చాము. మళ్ళీ రైతులు ఏం చెప్తారంటే చిన్నగా ఒకవేళ బొచ్చ ఇరిగినా కానీ, గొర్రె పాయింట్లు కొంచెం తక్కువ అరిగినా కానీ ఎక్కువ అరిగినా కానీ కొత్త తీసేయని అంటారు. కానీ వాళ్ళు భూములు దాసేది మాత్రం చెప్పరు. అంటే కొంతమంది రైతుల వరకే నేను చెప్తున్నా, అందరిని చెప్పట్లేదు. కొంతమంది రైతుల ఆలోచన అలా అనేది ఉంటుంది. అందుకే మనకి ఒకవేళ ఆ ఎకరం అటు అరెకరం ఇటు అయినా కూడా మనకి ఈ బండి ఏంటంటే మైలేజ్కి అనేది సరిపోతుంది. ఒకవేళ రైతులు భూములు దాచినా దాచకపోయినా మనకి ఈ బండి పెద్ద బండితో సమానం. ఎందుకంటే అన్ని పనులు కూడా చేస్తుంది, ఆల్మోస్ట్ అన్ని పనులు చేస్తుంది. ఒక మైలేజ్ మనకి బెటర్ మైలేజ్ అనేది ఇస్తుంది. ఇది మన మాన్యువల్ స్టీరింగ్ బండి. మైలేజ్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఇస్తుంది బండి మాత్రం. చూడండి బండి ఎట్లా అనేది వస్తుందో. మహీంద్రా బండి మహీంద్రానే, అది ఇంటి ముందున్న అందమే బండి. కొంతమందికి కొన్ని బండ్లు ఇష్టము, నాకైతే మహీంద్రాలో అనేది ఇష్టము. చాలా వరకు మాత్రం బండి మాత్రం సూపర్ మైలేజ్ అంటే సూపర్ మైలేజ్ ఇస్తుంది, ఎక్సలెంట్ మైలేజ్ అనేది ఇస్తుంది.
చూడండి ఎట్లా వస్తుంది, ఎంత నిదానంగా. బీటింగ్ కూడా చూడండి ఎంత స్లో బీటింగ్, మొత్తం కూడా మనము కాల్ బీటింగ్ ఇస్తున్నాము, ఎందుకంటే ఇందులో కొంచెం నిదానంగా పోవాలి కాబట్టి. ఒకవేళ దుక్కి అయితే మనం స్పీడ్గా మనం హ్యాండ్ యాక్సిలేటర్ అనేది ఇచ్చుకొని వెళ్ళిపోవచ్చు, కానీ ఇది కాల్ యాక్సిలేటరే. ఎంత నిదానంగా చూడండి. ఇలాంటి వాటిలో బండికి కొంచెం రిస్క్ అయినా సరే కొంచెం నిదానంగా పోతారు కాబట్టి మైలేజ్ కూడా వస్తుంది మనకి. మనకి పొడి దుక్కులలో ఏంటంటే ఆ దుక్కులలో కొంచెం మైలేజ్ వచ్చినా రాకపోయినా ఇలాంటి వాటిలో మైలేజ్ వస్తుంది బండి. ఎందుకంటే ఎక్కువ వర్కేది కాదు కాబట్టి నిదానంగా వెళ్ళాలి కాబట్టి మనకి ఇబ్బంది అనేది ఉండదు. చాలా వరకు చూడండి ఎంత, కానీ ధరల కన్నా కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది, చెట్లు తొక్కడము అట్లా ఈ విధంగా అనేది జరుగుతుంది. ఇంత నిదానంగా అనేది మనము మార్చాను. మనోడు నిన్నటిదాకా పవర్ స్టీరింగ్ బండి తోలిండు, ఇలా కొంచెం మాన్యువల్ తోలేసరికి కొంచెం ఇబ్బంది అనేది పడుతుండు, ఎందుకంటే స్టీరింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. చిన్నగా ఇట్లా వస్తుంది వచ్చి దుక్కి ఆరిపోయినా కానీ పదును లోపల అనేది ఉంది. పైన చూడండి దుబ్బలేస్తున్నా, లోపల పదును మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి ఎట్లా వస్తుంది దుక్కి మాత్రం, వచ్చల నిండా వస్తుంది. మనము ఒక పని చేసేటప్పుడు కరెక్ట్గా పనిముట్లు అనేది కరెక్ట్గా యూజ్ చేస్తే మన బండ్లు ఆగకుండా అనేది నడుస్తాయి. మనము బండిని సరిగా మెయింటైన్ చేయకుండా పనిముట్లు సరిగా మెయింటైన్ చేయకపోతే కిరాయిలు అనేది రాదు. నేను అందుకే మన బండ్లకి చూడండి ప్రతిదీ కూడా నేను మంచిగా మెయింటెనెన్స్ చేస్తా. మా పనిముట్లైనా సరే ప్రతిదీ కూడా మనకి పెట్టేది బువ్వ అదే కాబట్టి కంపల్సరీగా మనం దాని మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా చేస్తే మనకి మైలేజ్ అయినా సరే, మనకి దుక్కులైనా సరే, కిరాయిలు అనేది మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. రాయి కొంచెం తగిలిందాట మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, అయ్యే మన ఇంటికి అనేది వస్తాయి. అట్లా ఆ విధంగా అనేది ఉంటాయి. చూడండి ఎట్లా వస్తుంది దుక్కి. చూడండి బీటింగ్ అనేది ఎంత స్లో అనేది వస్తుందో. బండి మాత్రం దుక్కి మాత్రం సూపర్గా అనేది పడుతుంది. చెత్త అనేది గడ్డి అనేది బాగా ఉంది, మొత్తం కూడా మునిగిపోతుంది. మన వర్షం పడ్డది కాబట్టి దుక్కి అనేది సూపర్గా వస్తుంది. మట్టి మాత్రం చిమ్మిచ్చి పడుతుంది, బొచ్చల నిండా ఎట్లా పడుతుందో మట్టి. ఈ ఒక్కసార్లు ఏమవుతుందంటే రెండు సార్లు అనేది తిరుగుతుంది బండి, ఎందుకంటే అటువైపు ఇటువైపు అనేది వస్తుంది. ఇటువైపు మట్టి ఇటు, అటువైపు మట్టి అటు పట్టడం వల్ల మనకు రెండు సార్లు అనేది వస్తున్నాయి. ఎప్పుడైనా మనము ఇలాంటి చెట్లు వేసేటప్పుడు ఏంటంటే ట్రాక్టర్ పట్టే విధంగా అనేది వేపించుకోవాలి. వీళ్ళు మంచిగా సరిపోను అనేది వేపించుకున్నారు ట్రాక్టర్కి. అప్పుడు ఏంటంటే మనం ట్రాక్టర్తో కల్టివేటర్ కానీ రోటావేటర్ కానీ ఇట్లా డిస్క్ ప్లవ్లు కానీ మనం వేసుకోవచ్చు. దుక్కికి అనేది ప్రాబ్లం అనేది ఉండదు, మంచిగా అనేది వస్తుంది. మనకి ట్రాక్టర్ తిరుగుతుంది కాబట్టి చెత్త అనేది మొలవదు. ఈ చెత్త మొలవడం వల్ల ఏమవుతుందంటే చెట్టుకు పట్టాల్సిన బలం మొత్తం చెట్లు అనేది మనకి చెత్త అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి చెట్లకు అనేది పడుతుంది. చెట్లు అనేది కూడా తొందరగా ఎదగవు. ఎప్పుడైనా సరే మనము ఇట్లా చేసేటప్పుడు మాత్రం మ్యాక్సిమం కూడా కంపల్సరీగా మనము ఇలా మనము వేయించుకోవాలి.
పార్ట్ కానీ రోటావేటర్ కానీ ఈ విధంగా అనేది మనం కంపల్సరీగా వేయించుకోవాలి. దుక్కి మాత్రం ఎక్సలెంట్గా అనేది వస్తుంది. బోధ చూడండి మట్టి ఎట్లా ఏ విధంగా పడుతుంది చూడండి. ఇక్కడ చెట్లు అనేది ఎదిగాయి కాబట్టి చూడండి ఎట్లా మట్టి పడుతుంది. సూపర్ అంటే సూపర్గా అనేది ఉంది. మళ్ళీ దగ్గరనే కొంచెం రిస్క్ అనేది అవుతుంది. మళ్ళీ దగ్గర మాత్రం చెట్లు అనేది 1 2 అనేది పోతాయి. ఎందుకంటే దగ్గరకు అనేది వేస్తారు. కొంచెం ఎప్పుడైనా బండి తిరిగే విధంగా మనం చెట్లు అనేది వేసుకోవాలి. మళ్ళీ దగ్గర కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. ఇంత ఓపికతో అనేది వేయాలంటే అంత ఓపిక అనేది ఉండాలి ఇందులో వేసేటప్పుడు. చూడండి దుక్కి ఎట్లా వస్తుంది. ఇట్లాంటి వాటిలోనే బండ్లకు మైలేజ్ అనేది వస్తుంది. చూడండి ఆర్పిఎం కూడా చాలా తక్కువ అనేది ఇచ్చినాము. ఎంత అది బండి బీటింగ్ కూడా చూడండి ఎంత ఎట్లా స్లో వస్తుంది. మనం మామూలుగా వెళ్తే బీటింగ్ వచ్చినట్టుగానే వస్తుంది. అట్లా బీటింగ్ అనేది వస్తే మనకు మైలేజ్ మాత్రం పుష్కలంగా అనేది వస్తుంది. మనం కొంతమంది ఉంటారు ఎక్సలేటర్ ఇచ్చి బండి ఉరికిస్తారు, మామూలు ఉరికి అట్లా ఏంటంటే మనకి మైలేజ్ అనేది రాదు, మనం ఇబ్బంది పడాలి. బండి ఏంటంటే తొందరగా ఖరాబ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల డ్రైవర్కి లాసే, ఓనర్కి లాసే. ఎందుకంటే బండి బీటింగ్ వల్ల డీజిల్ ఎక్కువ కాలడము, అదేవిధంగా డ్రైవర్ ఒళ్ళంతా కూడా ఆగం కావడం. ఎందుకంటే స్పీడ్ అనేది ఉరుకుతారు కాబట్టి ఒక ఎకరం లేట్ అయినా సరే ఎంత నిదానంగా వెళ్దాం అనేది అంత నిదానంగా వెళ్ళాలి, లేకపోతే మాత్రం గొల్ల అనేది అవుతాము. చూడండి బండి మళ్ళీ దగ్గరనే కొంచెం రిస్క్ అనేది అవుతుంది, చాలా ఇబ్బంది అనేది అవుతుంది. వెనక్కి రావాలి మళ్ళీ ముందుకు వెళ్ళాలి, అంత రిస్క్ అనేది అవుతుంది. చాలా నిదానంగా అనేది వెళ్ళాలి. మనకి వర్షం పడి చాలా రోజులైనా కూడా కిరాయిలు అనేవి ఇంకా వస్తూనే ఉన్నాయి. అయితే ఈరోజు మన పవర్ స్టీరింగ్ బండి ఖాళీగా అనేది ఉంది. మన డ్రైవర్ ఇంకొకరు రాలేదు. ఒక 2 ఎకరాల కల్టివేటర్ ఉంది, దానికి నేను వెళ్ళాలి. చూడండి దుక్కి ఈ విధంగా అనేది వస్తుంది. చిన్న చిన్న చెట్లు ఉన్నాయి కదా, ఇవి కొంచెం మునుగుతున్నాయి, కానీ దుక్కి మాత్రం సూపర్గా అనేది వస్తుంది. సూపర్ అంటే సూపర్గా వస్తుంది దుక్కి. చూడండి బొచ్చ నిండా దుక్కి. ఇట్లా దున్నితేనే మనకి కిరాయిలు అనేది వస్తాయి. మనం అడ్డగోలుగా వాళ్ళు ఉన్నా లేకపోయినా ఇష్టం వచ్చినట్టు దున్నితే కిరాయిలు, వాళ్ళు రైతులు చెప్పినట్టు దున్నితేనే మనకి కిరాయి వస్తుంది. వాళ్ళు మన మాట వింటారు, మనం ఎలా దున్నామంటే అలా దున్నుతారు అంటేనే మనకి కిరాయిలు వస్తాయి. ట్రాక్టర్ ఫీల్డ్ ఏంటంటే రైతులు చెప్పిన మాట వినాలి మనం మెయిన్. వాళ్ళు ఎలా దున్నామంటే అలా దున్నాలి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను ఇంకా ఎన్నో వీడియోస్ అనేది తీయగలుగుతాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.